మీ రాజు, జీడిపి పార్టీ అరకు నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిని. సోమవారం జరిగే అసెంబ్లీ ఎన్నికలలో గోండ్వాన దండకారణ్య పార్టీకి ఓటు వేసి గెలిపిస్తారని కోరుతున్నాను. గిరిజన హక్కులు చట్టాలు ఈరోజు చూసుకున్నట్లయితే పూర్తి స్థాయిలో కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. రాబోయే తరాల్లో గిరిజనులు ఒకప్పుడు ఉండేవారట అని మాత్రం చెప్పుకోవడానికే పనికొస్తుంది తప్ప, గిరిజనులు అనేవాళ్ళు గిరిజన జాతి అనేది ఒకటి ఉంది అని చెప్పుకోవడానికే పరిమితం అవుతాం తప్ప అది ఆచరణలో మాత్రం ఉండే విధంగా పరిస్థితులు లేదు. కాబట్టి గిరిజన ప్రాంతంలో అంటే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్న హక్కులను పూర్తి స్థాయిలో బలంగా అమలు జరగాలంటే ఖచ్చితంగా గోండ్వాన దండకారణ్య పార్టీని అరకు నియోజకవర్గం నుంచి గెలిపించండి. మన గుర్తు బూర ఊదుతున్న మనిషి గుర్తండి. ఈ వారం రోజులు తిరిగేసి నాకు కొంచెం నీరసంగా ఉండటం వల్ల ఈరోజు కాసేపు రెస్ట్ తీసుకోవడం వల్ల ఈ లైవ్ వీడియో చేస్తున్నాను. ఎందుకంటే కూటమి పార్టీలు టీడీపీ, జనసేన, తర్వాత బీజేపీ, ఈ పార్టీలు కూటమి పార్టీలు కూడా మనల్ని మోసం చేస్తున్నాయి. అలాగే వేరే పార్టీలు కూడా మోసం చేస్తున్నాయి. గిరిజనేతర పార్టీలు ఏ పార్టీ కూడా గిరిజనుల కోసం ఆలోచన చేయదండి. మనం గమనించాలి, గిరిజనుల కోసం పనిచేసే పార్టీ ఏదైనా ఉందంటే ఒక్క జీడిపి పార్టీయే, ఆదివాసులు పెట్టిన పార్టీ. ఈ పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క ఆదివాసి మీద ఉందండి. ఈరోజు గ్రామాల్లో ఎలక్షన్ వచ్చిందంటే ఇంకా అనుచరులంతా పరిగెడుతున్నారు, మాయ మాటలు చెప్తున్నారు. డబ్బులు ఎవరికి ఉచితంగాని ఏ ప్రభుత్వం కూడా ఇయ్యదండి. ఉచిత పథకాలు అనేది ఉచితం కాదు, ఏదో విధంగా రేట్లు పెంచేసి మనల్ని మన మన నుంచి మళ్ళీ దోచుకోవడానికే ఉచిత పథకాలు. ఆదివాసీ హక్కులు చట్టాలు బలంగా అమలు జరగాలన్నదే మన ప్రధాన డిమాండ్. అది ఖచ్చితంగా గోండ్వాన దండకారణ్య పార్టీకి గెలిపిస్తే ఆదివాసీ చట్టాలు హక్కులు పూర్తి స్థాయిలో అమలు జరిగేలా పోరాటం చేస్తాము. అలాగే జీవో నెంబర్ త్రీ కోసం కూడా మాట్లాడుకోవాలి. G O number three supreme court రద్దు చేసింది. సరే, ఇప్పుడు ప్రభుత్వం అనుకుంటే ఏదో ఒక జీవో తీసుకొని వచ్చి గిరిజనులకు వంద శాతం ఉద్యోగాలు ఇవ్వవచ్చు. కానీ ఈ ప్రభుత్వానికి గిరిజనుల మీద చిత్తశుద్ధి లేదు కాబట్టి ఆ ప్రయత్నం చేయట్లేదు. ఇంకో అంశం ఏంటంటే గిరిజన ప్రాంతంలో చింతపల్లి మండలంలో హైడ్రో పవర్ ప్రాజెక్ట్ కడుతున్నారు చింతపల్లి పరిసరాల ప్రాంతంలో జే సీలేరు దగ్గర. కాబట్టి ఆదివాసీ ప్రాంతంలో ఉన్న అడవులను నాశనం చేయడానికి ఇలాంటి హైడ్రో పవర్ ప్రాజెక్టు కడుతున్నారు. ఆదానికి కట్టబెట్టడానికే ఈ ప్రాజెక్టు. అలాగే వన్ బై సెవెంటీ చట్టం కోసం మాట్లాడుకోవాలి. వన్ బై సెవెంటీ చట్టం అనేది పూర్తి స్థాయిలో మన వల్లే, మన గిరిజనులే బినామీలుగా ఉండి కొంత డబ్బుకు ఆశపడి లేదా దేనికి ఒకదానికి లొంగిపోయి మనమే బినామీలుగా చలమనవుతూ వాళ్ళని ప్రోత్సహిస్తున్నాం. కాబట్టి గిరిజన ప్రాంతంలో బహుళ అంతస్తులు కడుతున్నారు. వన్ బై సెవెంటీ చట్టం అమలు జరగకపోవడానికి కారణం మన గిరిజనులే. మనమే వా వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నాం కాబట్టి ఇది కూడా ఆలోచన చేయాలి. మన ప్రాంతం బాగుపడాలన్నా, మన హక్కులు అమలు జరగాలన్నా ఆదివాసీ పార్టీలతోనే సాధ్యం, అది జీడిపి పార్టీతోనే సాధ్యమని నేను చెప్తున్నాను. నా వరకు నేను మాత్రం ప్రయత్నం చేశాను. ప్రతిసారి గిరిజన హక్కుల కోసం, చట్టాల కోసం బలంగా మాట్లాడుతున్నాను. నా దగ్గర వేల కోట్ల ఆస్తులు లేదు, భారీ స్థాయిలో తిరిగేంత డబ్బులు లేదు. కానీ నాకు ఒక అవకాశం ఇస్తే ఖచ్చితంగా ఆదివాసీ ప్రాంతంలో ఉన్న హక్కులను, చట్టాలను పూర్తి స్థాయిలో కాపాడగలుగుతాను. కాబట్టి దయచేసి అందరూ ఆలోచన చేయండి. అరకు నియోజకవర్గంలో ఉన్న ప్రజలారా, ముఖ్యంగా యువతకు చెప్తున్నాను. మొన్నటి వరకు ఈ ప్రభుత్వాల మీద యువత కన్నెర చేసింది. మన హక్కులు చట్టాలు నాశనం చేస్తున్న పార్టీలు ఇవన్నీ కన్నెర చేసింది. ధర్నాలు చేస్తాం, రాస్తారోకోలు చేస్తాం. మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి అదే జెండా పట్టుకొని తిరుగుతున్నాం. నీది కానీ జెండాని పట్టుకుంటే నీకేం లాభం మిత్రమా? నీ పార్టీ ఏంటి, నీ జెండా ఏంటి, నీ సిద్ధాంతం ఏంటి, నీ బ్రతుకేంటి? ఆదివాసీ ప్రాంతంలో గిరిజనేతర పార్టీల జెండాలు మనకు అవసరం లేదు. వాళ్ళ జెండాలు మనకు నష్టం చేకూర్చుతుంది తప్ప మనకు లాభం తెచ్చే పరిస్థితి లేదు. ఒకసారి గమనించాలి రాజకీయాలు ఎలా ఉన్నాయి. ఈ రోజుల్లో ఒక ఎమ్మెల్యే అవ్వాలంటే కోట్లు కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఆ డబ్బులు ఎక్కడిది? ఇప్పుడు రెండు మూడు పార్టీలు ఉన్నాయండి, టీడీపీ కానీ, వైసీపీ కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ పార్టీ కానీ. ఇలా పార్టీలకు పార్టీ ఫండ్ ఎందుకు ఇస్తుందో తెలుసా అండి? నీకు నేను డబ్బులు ఖర్చు పెడతాను, నువ్వు గెలిస్తే నేను చెప్పినట్టు విను అని చెప్పడానికి పార్టీ ఫండ్ అనేది ఇస్తారు. కాబట్టి ఆలోచన చెయ్యాలి.
మీరు ఆలోచన చేస్తేనే మన ప్రాంతం బాగుపడుతుంది. ఆలోచన చేయాలి. ఏదో తాత్కాలిక ఆనందం కోసము లేదో లేదా బీరుకు బిర్యానీకో లేదా వెయ్యి రెండు వేలకు ఆశపడకండి మిత్రులారా. మన ప్రాంతం బాగుపడాలంటే ఖచ్చితంగా ఆలోచన చెయ్యండి. రెండు మూడు రోజులకి డబ్బులకు ఆశపడకండి. నాకు ఒక అవకాశం ఇవ్వండి. గిరిజన యువతకు నేను వేడుకుంటున్నాను. మన గుర్తు బూర ఊదుతున్న మనిషి గుర్తుపై సీరియల్ నెంబర్ సిక్స్ ఈ గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపిస్తారని మిమ్మల్ని కోరుతున్నాను. ప్రతి ఒక్కరికి తెలియజేయండి, ఆలోచన చేయండి. మన ప్రాంతంలో మన హక్కులు చట్టాలు అమలు చేస్తే చాలు, మనకు మన ప్రాంతాన్ని కాపాడుకోగలం, మనకు ఉద్యోగాలు వస్తాయి, మన ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ప్రతి ఒక్క ఆదివాసీ యువతకు చెప్తున్నాను, అరకు నియోజకవర్గంలో ఉన్న యువతకు మీరు నాకు సపోర్ట్ చేయండి. నా దగ్గర వేల కోట్లు కోట్ల ఆస్తులు లేదు, కానీ చట్టసభల్లో ప్రభుత్వానికి నిగ్గదీసి అడిగే దమ్ము, ధైర్యం, సత్తా మాత్రం నాకుంది. నాకు అవకాశం కల్పించండి వాళ్ళని మిమ్మల్ని వేడుకుంటున్నాను. ఆలోచన చేయండి. ఇంకో నాలుగు రోజులు మాత్రమే టైం ఉంది. అందరికీ షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేస్తేనే చాలామంది మిత్రులకు రీచ్ అవుతుంది. మన ఆదివాసీ ప్రాంతంలో మనకు కావాల్సింది చట్టాలు, హక్కులు అమలు జరగాలి. అది జరగట్లేదు. మన యువతకు పౌరుషం రావట్లేదు. ఒక ధర్నా చేద్దామంటే ఏదో ఉద్యమకారులు చేస్తారులే, మనకెందుకులే అని మనం ఫోన్లో పబ్జి గేమో లేదా ఏదో లూడో గేములు ఆడుకుంటూ కాలక్షేపం చేస్తున్నాం. కాబట్టి కానీ ఫ్యూచర్ జనరేషన్ మన పిల్లల భవిష్యత్తు నష్టపోతుందనే ఆలోచన మాత్రం ఎవరు చేయటం లేదు. దయచేసి మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. మీరు ఆలోచన చేయకపోతే భారీ స్థాయిలో గిరిజన హక్కులు చట్టాలు నాశనం అవుతాయండి. ఈరోజు ఆదివాసీ ప్రాంతంలో పచ్చని అడవులు, కానీ ఎటు చూసిన మైనింగ్ మాఫియా, ఎటు చూసిన మట్టి మాఫియా, ఎటు చూసిన ఇసుక మాఫియా, ఎటు చూసిన గిరిజనుల ఉద్యోగాలను, రిజర్వేషన్లను గిరిజనేతరులు తీసుకెళ్ళిపోతున్నారు. గిరిజన ప్రాంతంలో వందకు వంద శాతం ఉద్యోగాలు మనకెందుకు ఇవ్వటం లేదు? మనం ఎందుకు నిగ్గదీసి అడగడం లేదు? ఏ పార్టీలు అయితే మనకు ద్రోహం చేస్తుందో అదే పార్టీల జెండాలు మన యువత మోస్తున్నారు. మరి అలా మోస్తుంటే మన చట్టాలు, హక్కులు మనకు అమలు జరుగుతాయా మిత్రమా? అమలు జరగదు. కాబట్టి ఆలోచన చెయ్యాలి. ఇంతలా ఎందుకు వేడుకుంటున్నానంటే ఏదో నా కోసం కాదండి, గిరిజన హక్కులు అమలు జరగాలని నా యొక్క ఆవేదన.
కాబట్టి మిత్రులారా, మీరు ఆలోచన చేయండి, పది మందికి చెప్పండి, పది మందికి నా వీడియో వీడియో షేర్ చేయండి. ఇక్కడ ఒకటి బై డెబ్బై చట్టం అనేది పటిష్టంగా అమలు జరగాలి. గిరిజన ప్రాంతంలో భూదోపిడీ ఆగాలి. ఈ భూదోపిడీ ఆగాలంటే ఖచ్చితంగా మనమందరం కలిసి పోరాటం చేయాలి. ఏదో నేను ఒక్కడే పోరాటం చేసేస్తే అది సాధ్యం కాదు. ఐదు వేలు కలిస్తేనే బలం, ఐదుగురు మనుషులు కలిస్తేనే ఆ మాట చెల్లుతుంది. ఈరోజు అటవీ హక్కుల చట్టం కానీ, పీస చట్టం కానీ, గ్రామ సభ చట్టాలు కానీ, ఇలాంటి చట్టాలు ఎందుకు అమలు కావట్లేదంటే మన వాళ్ళు చేతగాని తన తనం వల్లనే ఈ చట్టాలు అమలు జరగట్లేదు. ఈ చట్టాలను బలంగా అమలు చేస్తే గిరిజనేతరుల పెత్తనం ఇక్కడ ఉండదు. కాబట్టి ఈ యొక్క గిరిజనేతర పార్టీలను మనం తరిమి కొట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి మిత్రులారా, ఆలోచన చేయండి. ఇంతలా ఎందుకు మీకు ఈ లైవ్ వీడియో చేస్తున్నానంటే సమయం తక్కువ ఉంది. చాలా గ్రామాల్లో నేను తిరగలేకపోయాను, కొన్ని గ్రామాల్లోనే తిరిగాను. మీరు పది మందికి చెప్పండి. ఒక యువతగా నేను మీ ముందుకు వస్తున్నాను. నేను కూడా మీలాగా ఎంజాయ్ చేస్తూ తిరగాలని ఉంది. కానీ మన చట్టాలను హరించుకుపోతుంటే నాకు చాలా బాధగా ఉంది. కొంతమందికి బాధ్యత లేదు. బాధ్యత లేని యువతతో ఏదైనా కష్టమే. యువత బాధ్యత తీసుకోవాలి. చాలా గ్రామాల్లో తిరిగాను. కొన్ని గ్రామాల్లో యువత, మా గ్రామంలో వెయ్యి ఓట్లు ఉంది, మా గ్రామంలో ఐదు వందల ఓట్లు ఉంది, మాకు పెట్రోల్ ఖర్చులు ఇస్తారా లేదా చేతి ఖర్చులు ఇస్తారా? కొన్ని గ్రామాల్లో అయితే ఏమంటున్నారంటే ఇంకా మందు ఖర్చులు అంటున్నారు. ఇదంతా మనము తీసుకోకూడదండి. న్యాయబద్ధంగా నీలో ఉన్న ఆవేశాన్ని ఓటు రూపంలో తెలియజేయు. నిజాయితీ పరుల్ని ఓటేయు. నీవు నిజాయితీ పరులకు ఓట్లేస్తేనే నీ హక్కుల కోసం, చట్టాల కోసం బలంగా మాట్లాడగలుగుతారు. ఓట్లేసేటప్పుడు ఎవరికో వేస్తారు, పనికిరానులకు ఓట్లేసేసి పోరాటమము ఉద్యమకారులు చేయాలంటారు. మరి ఉద్యమకారులకి మీరు సపోర్ట్ చేస్తే కదా, పోరాటం చేయడానికి ముందుకు వచ్చినప్పుడు, ఎలక్షన్లో పోటీ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు మీరు సపోర్ట్ చేయాలి. మీరు సపోర్ట్ చేయలేకపోతే బ్రహ్మదేవుడు వచ్చినా ఏమి చేయలేరు. కాబట్టి మన చట్టాలు హక్కులు బలంగా అమలు జరగాలంటే మీ ఓటు చాలా విలువైనది. అది ఆదివాసీ పార్టీ, గోండ్వాన దండకారణ్య పార్టీ, బూర ఊదుతున్న మనిషి గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించండి. నా యొక్క సీరియల్ నెంబర్ ఆరు, బూర ఊదుతున్న మనిషి గుర్తుపై ఓటు గెలిచి గెలిపిస్తారని నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క వీడియోను చాలామందికి షేర్ చేయండి. ఎందుకంటే కొంతమంది ఊర్లలో నేను తిరగలేకపోయాను. నా ఆవేదన అర్థం చేసుకోనండి. నేనైతే డబ్బులు అయితే పెట్టలేను, కానీ చట్టాల హక్కులు అమలు చేయడానికి ఎప్పుడు ముందు ఉంటాను. కాబట్టి మిత్రులు ఆలోచన చేయండి. ఈ వీడియో పది మందికి షేర్ చేయండి. ఎంత మందికి ఎక్కువ షేర్ చేస్తే అంతమంది మన యొక్క వాయిస్ని వినగలుగుతారు, అర్థం చేసుకోగలుగుతారు. డబ్బులు అనేది శాశ్వతం కాదు.
మనకి మన యొక్క చట్టాల హక్కులు అమలు జరిగితేనే సాధ్యం. జై ఆదివాసి, జై జై ఆదివాసి.